హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. Designer blouses collection చూపిస్తున్నాను. కొన్ని బ్లౌజెస్ అనమాట మనం కస్టమైజ్ చేసినవి. కొన్ని కాంబోస్ కోసం చేసాము, కొన్ని వచ్చేసి కస్టమర్స్వి, రెండు చూపించేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్. ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్లో మీకు ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. ఇక్కడ ప్రైజెస్ అయితే నేను మెన్షన్ చేయలేను. And how to order process కూడా చెప్తాను. స్క్రీన్ షాట్ చేయండి, నచ్చినవి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ అయితే లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఉంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాము. అడ్రస్ అయితే ఫుల్ అడ్రస్ పెట్టండి, then తర్వాతే ట్రాకింగ్ ఇస్తాం మీకు. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange అండి. బ్లౌజెస్ అయినా మీ సైజెస్ చెప్తే మీ సైజ్ వైజ్ మేము ఫిట్టింగ్ చేసి పంపిస్తాము, స్టిచ్చింగ్ చేసి ఇక్కడ. సో ఫిట్ కొంచెం టూ టైట్ కొంచెం లూజ్ అయినా మీరు అడ్జస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మీరు ఇచ్చే సైజ్ వైజ్ మేము చేస్తున్నాము. ఒక half inch tight or loose రావచ్చు, రాకపోవచ్చు, అలా ఏమన్నా ఉంటే మీరు అడ్జస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ డైరెక్ట్గా వచ్చి మీరు మెజర్మెంట్స్ ఇచ్చి బ్లౌజెస్, లెహెంగాస్, ఏది మగ్గం వర్క్స్ ఏది కావాలి అన్నా చేయించుకోవచ్చు. ఇప్పుడు బ్రైడల్ సీజన్ కదా, మనకి మ్యారేజెస్ అంటే చాలా ఆర్డర్స్ వచ్చాయి. Thank you so much for your support. And first వచ్చేసి బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది మనకి కువైట్ నుంచి ఆర్డర్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాము. అంటే మన కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ తిను మన దగ్గరే అన్ని తీసేసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటుంది. నెక్ వచ్చేసి ఇలాగా, ఇక్కడ వచ్చేసి ట్రాన్స్పరెంట్ నెక్ తీసుకున్నాము. అండ్ బ్యాక్ నెక్ అండి, సేమ్ బ్యాక్ కూడా ఇలా నెట్ అయితే ట్రాన్స్పరెంట్ తీసేసుకొని నెక్ ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేలా పెట్టేసామన్నమాట. ఇలా వచ్చేస్తుంది. బోవు పెట్టేసి ఇవి వచ్చేసి టైలా ఇలా పెట్టాము. అండ్ హ్యాంగింగ్స్ అండి, హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టేసాము. Hands fully transparent, just full transparent తోటి హ్యాండ్స్ ఇలాగా విత్ ప్యాడెడ్ బ్లౌజ్. ఈ బ్లౌజెస్ ఇలా కస్టమైజ్ చేయాలి అంటే ఒక్క బ్లౌజ్కి ఫుల్ డే పడుతుంది మాకు. సో దాన్ని బట్టే మేము ఛార్జెస్ తీసుకుంటామండి. ముందుగానే చెప్తున్నాను, ఛార్జెస్ అయితే మీకు బ్లౌజ్ బట్టి ఉంటుంది, depend on blouse model wise ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ చూడొచ్చు, ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది ఫుల్గా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చిన్న పఫ్ ఇక్కడ వచ్చేస్తుంది వర్క్ అండి. ఇంట్ ఇలా ప్రిన్సెస్ కట్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, కట్ వర్క్ అంత డిఫరెంట్ నెక్ అండి. అండ్ హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాం. ఇంకొకటి వచ్చేసి ఇదండి, ఇది శారీలో బ్లౌజ్ అనమాట. ఇక్కడ లోకల్ కస్టమర్ది ఇలా వచ్చేస్తుంది. శారీ పెసరపొట్టు colour with wine work, sari work వస్తుంది మొత్తం కూడా, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్టీ వేర్ కలెక్షన్ వచ్చింది. శారీ కూడా ఫుల్ పార్టీ వేర్ అండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. అండ్ హ్యాంగింగ్స్ అనమాట. మీకు ఇలా ఏది కావాలి అన్నా మేము కస్టమైజ్ చేస్తాం, depend on model wise cost ఉంటుంది ఇలా అనమాట.
బ్లాక్ కలంకారీ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి front back just round neck తీసేసుకొని రౌండ్లో కూడా జస్ట్ స్మైలీ అనమాట. హ్యాండ్ కూడా చిన్న పఫ్ ఇచ్చేసినాము, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ శారీస్ ఉన్నాయి కదా, ఆ శారీలో బ్లౌజ్ అనమాట. Black colour half and half sari వస్తుంది, ఆ శారీకి ఈ బ్లౌజ్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇది ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ ఇలా తీసేసుకున్నాము, బ్యాక్ వచ్చేసి హై నెక్ అండి. శారీలో క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా డిజైన్ చేసి బ్యాక్ ఓపెన్ అయితే పెట్టేసామన్నమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఏంటంటే ఇలా చిన్న స్పారో వచ్చి ఇలా కట్ వర్క్ వచ్చేలా పెట్టేసాము. అంటే శారీలో ఉండేది యూస్ చేసాము మొత్తం కూడా. ఇవన్నీ కూడా డిపెండ్ ఆన్ మోడల్ బట్టి మనకు కాస్ట్ అనేది ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అనమాట. మనం చెప్పే మోడల్ బట్టి మేము కాస్ట్ తీసుకుంటాము. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా వచ్చేసింది. అండ్ బ్యాక్ నెక్ కూడా సేమ్, ఫ్రంట్ ఏదైతే తీసుకుంటానో సేమ్ బ్యాక్ కూడా తీసుకుంటామండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా three layers, one two three, three layers hand తీసుకున్నాను. డిఫరెంట్గా ఉంది వీడియో కదా, అంత ఎక్కువ క్యాప్సూల్ చేయట్లేదు కానీ రియల్గా చాలా బాగుంది. అండ్ ఇలా వస్తాయి. ఇప్పుడు వచ్చేది ఎలాగో మనకు పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో ఇవి చూపించామనుకోండి మీకు యూజ్ అవుతుంది. మీకు నచ్చినవి అంటే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు దగ్గరగా ఎక్కడ కావాలన్నా డిజైన్ చేయించుకోవచ్చు. ఫ్రంట్ నెక్ ఇలా వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్ అండి, హ్యాండ్కి ఆటోమేటిక్గా వర్క్ ఉండుండే అదే పెట్టేసాం మేము. ఇలా back neck and hangings, hangings వచ్చేసి శారీలో క్లాత్ తోటే, అంటే బ్లౌజ్లో ఉన్న క్లాత్ తోటే చేసామన్నమాట. అండ్ ఇది ఇది వచ్చేసి sari eight ninety nine free shipping అండి. ఇలానే వర్క్ బ్లౌజ్ వస్తుంది, స్టిచ్చింగ్తో రాదు, మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను సైడ్ మీద యాడ్ చేస్తాను వీడియో, కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పర్పుల్ కలర్ శారీ చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఈ శారీకి ఎలా కట్ వర్క్ ఉందో అలానే కట్ వర్క్ వస్తుంది. దాంట్లో బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట మంచిగా. ఇంకా డీప్ కూడా తీసుకోవచ్చు హ్యాపీగా, బట్ తినేంటంటే ఇలా కావాలి అన్నది తన లెంత్ వైజ్ మేము చేసి ఇచ్చాము. హ్యాండ్స్కి ఇలా సింపుల్ వర్క్ వచ్చి కట్ వర్క్ వస్తుంది ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది వచ్చేసి స్లీవ్లెస్ బ్లౌజ్. ఇలా తిన త్రీ బ్లౌజెస్ అయితే మంచిగా అయితే డిజైన్ చేయించుకుంది. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, స్పేస్ సిల్క్ తోటి మనం డిజైన్ చేసాం అనమాట. మీకు ఇలా స్లీవ్లెస్ కావాలి అన్నా చేసిస్తాము. ఇంకొకటి వచ్చేసి ఇది పర్పుల్ కలర్, ఆనియన్ పర్పుల్ చేయించుకుంది. ఇంకొకటి మల్టీ యూజ్, ఇంకా మేము వేరే కలర్ ఏమి యూజ్ చేయలేదు. తనకి ఏంటంటే అన్నిటికీ యూజ్ అవుతుందని ఇలా చేయించుకుంది. అండ్ ఇంకొకటి ఇది వచ్చేసి పిస్తా కలర్, అంటే ప్లెయిన్ శారీస్కి కానీ మనకి మామూలు ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, జార్జెట్టు, మ్యాస్మాలో, ఇట్లా వాటన్నిటికీ కూడా ఇలాంటి బ్లౌజెస్ స్లీవ్లెస్ ఉన్నాయనుకోండి హ్యాపీగా అన్నిటికీ సూట్ అవుతాయి అన్నమాట. తను అందుకోసం అని చెప్పి అన్ని స్లీవ్లెస్ కావాలని చేయించుకుంది. ఇంకొకటి వచ్చేసి ఇది, ఇది వచ్చేసి గ్రీన్ కలరు, మొత్తం పైపింగ్తో చేసేసాము. డౌన్ కింద కానీ ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం పైపింగ్. ఇలా శారీ కలర్ క్లాత్ అయితే ఇలా పెట్టాము. శారీ కూడా కాదండి, ఇది ఫుల్ థాన్స్ ఎల్లో కలర్ది, ఎల్లో కలర్ థాన్ కట్ చేసి ఇలా పెట్టేసాము అనమాట. ఇలా అండ్ హ్యాంగింగ్స్, హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చేసాము.
అండ్ ఇది వచ్చేసి రఫుల్స్ది బ్లౌజ్. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ పింక్ కలర్ శారీ ఉంది కదా మనకి, ఇలా వస్తుంది. మొత్తం సిమ్మర్ లైన్స్తో వచ్చేస్తుంది అనమాట. శారీ వచ్చేసి ఇలా ఫుల్ ఫ్లేరీ హ్యాండ్స్ తీసుకున్నాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాము, విత్ పైపింగ్ వచ్చేసిందండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాం. ఇవన్నీ కూడా మనము వేసుకుంటే డిజైన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ హ్యాంగింగ్స్ ఇలా తీసుకున్నాం. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కదా, సో మీకు యూజ్ అవుతుంది అని నేను ఇలా అన్నీ చూపిస్తున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్, ఇలా నెక్ రౌండ్ అంతా కూడా ట్రాన్స్పరెంట్ తీసుకొని ఇక్కడ ఇక్కడ పైపింగ్ ఇచ్చేసామన్నమాట. అండ్ హ్యాండ్ కూడా డబల్ లేయర్ అండి, ఇలా తీసుకున్నాము, విత్ పైపింగ్ వచ్చేస్తుంది మొత్తం. బ్యాక్ నెక్ ఇలా వచ్చేస్తుంది, బ్యాక్ హ్యాంగింగ్స్. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా same blouse, forty size size వచ్చేసి ఇలా బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా చూడొచ్చు, ఇలా కరువు వచ్చేలా తీసుకున్నా. అది ఎలా ఇక్కడ కరువు వచ్చిందో సేమ్ అలానే కరువుతో వచ్చేస్తుంది, ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఇది నాది వైట్ కలర్లో ఉండే, అది చూసి చాలా ఆర్డర్స్ వచ్చాయి నాకు. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ బ్లౌజెస్ వరకు చేస్తూనే ఉన్నాము, రిపీట్ రిపీట్ రిపీట్. ఇలా వస్తుంది వర్క్ అయితే చాలా బాగుంది. మీకు ఓన్లీ వర్క్ కావాలి అన్నా చేసిస్తాము, విత్ స్టిచ్చింగ్తో కావాలి అన్నా చేసిస్తాము. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి మనకు కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉంది, మొత్తం ఇక్కడ cut work, finishing, neat finishing cut work తోటి ఇలా ఇవ్వాలి అంటే చాలా హార్డ్ వర్క్ అండి. మాకేంటంటే ఒక్కొక్క కటింగ్ మాస్టర్ స్టిచ్చింగ్ వాళ్ళు ఒక్కొక్కరు వచ్చేసి మా దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. కటింగ్ మాస్టర్ యాక్చువల్గా వచ్చేసి eight hundred, nine hundred, twelve hundred కూడా తీసుకొని చేయొచ్చు. కానీ ఈ ప్యాటర్న్స్ వాళ్ళకి రావండి. మన కటింగ్ మాస్టర్కి ఫర్ డే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, మళ్ళీ ఒక్క వన్ అవర్ ఎక్స్ట్రా ఉన్న వన్ అవర్కి తగ్గట్లుగా శాలరీ ఇవ్వాల్సి ఉంటుంది. అంత ఛార్జెస్ అన్నప్పుడు దానికి తగ్గట్టే ప్రైసెస్ ఉంటాయి కదా, అప్పుడే అంత ఫినిషింగ్ ఇవ్వగలరు. ఇప్పుడు ఇది నెక్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు నేను చూపించిన ఏది కూడా నెక్ కానీ బ్లౌజెస్ అన్నీ చూడొచ్చు ఎంత డిఫరెంట్ ఉన్నాయి అనేది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాము. హ్యాండ్ చిన్న పఫ్లా వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలా డబల్ హ్యాండ్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది ఇక్కడ. సో దీన్ని బట్టే మనకి ప్రైస్ అయితే ఉంటుంది. ఫ్రంట్ నెక్ కానీ అండ్ బ్యాక్ నెక్ కానీ అన్నీ కూడా టూ డిఫరెంట్ ఉంటాయండి. మంచి ఫినిషింగ్ కూడా ఉంటుంది, దానికి తగ్గట్లే ప్రైస్ కూడా ఉంటుంది. అండ్ బ్యాక్ నెక్ అండి ఇలా వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి బలూన్ హ్యాండ్ అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాము, ఇలా వస్తాయి అన్నమాట. మనకి ప్రైస్ అనేది ఎప్పుడు కూడా మోడల్ బట్టి ఉంటుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడంతా మొత్తం ప్లెయిన్ నెట్, సేమ్ బ్లౌజ్ నాకుంది, చూసే మన కస్టమర్ ఆర్డర్ చేశారు. ఇలా బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం, ఇదంతా ట్రాన్స్పరెంట్.
ఇదంతా ట్రాన్స్పరెంట్, ఇది మార్జిన్ అనమాట. ఇదంతా ట్రాన్స్పరెంట్ వచ్చేస్తుంది. విత్ వైట్ కలర్ పైపింగ్ ఇచ్చేసాము. బ్యాక్ ఇట్లా వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ నెట్, ప్లెయిన్ ట్రాన్స్పరెంట్ వచ్చేలా తీసుకున్న స్మూత్ ఇంపోర్టెడ్ అనమాట. ఇలా వస్తుంది. టూ లేయర్స్ వేసాము హ్యాండ్కి మాత్రం. ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్తో హైలైట్ చేసేసి ఇక్కడ శారీలో బార్డర్ అయితే యూస్ చేసేసాం అనమాట. సో ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా చూడొచ్చు. ఇవి హ్యాంగింగ్స్ ఇలా తీసుకున్నాము. సో డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరిది కూడా హార్డ్ వర్క్ ఏంటి అని తెలియకుండా మాత్రం టూ మచ్ కాస్ట్ అని మాత్రం అనద్దండి. అది ఎవరిదైనా సరే వాళ్ళ వర్క్ బట్టి వాళ్ళు కాస్ట్ తీసుకుంటారు, ఊరికే ఏం తీసుకోరు. మీరు ఊరికే ఏమి ఇవ్వరు కదా, ఎందుకు ఇస్తారు, ఇవ్వరు కదా, వర్క్ ఉంటేనే కదా ఇస్తారు. ఇప్పుడు నాకే ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయంటే ఫినిషింగ్ నచ్చి మోడల్ నచ్చి ఓకే అనుకుంటేనే కదా పంపిస్తున్నారు. లేదంటే ఎక్కడెక్కడి నుంచో నాకు వస్తాయండి. మ్యారేజ్ సీజన్ కదా ఇప్పుడు, ఎన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ వచ్చాయో. ఫిఫ్టీన్ బ్లౌజెస్ ఇవి ఆర్డర్ రావడము అంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ చూడొచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫిఫ్టీన్ బ్లౌజెస్ అంటే మీకు అక్కడ చేయక మాకు ఇస్తున్నారు కాదు కదా, మా ఫినిషింగ్ నచ్చి మాది ఇది బాగుంది ఈ మోడల్ అనేది చెప్పి ఇస్తున్నారు. దానికి తగ్గట్లు మేము క్వాలిటీ ఇస్తాము. ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడండి, ఇలా ఈ స్టిచ్చింగ్ కానీ ఈ క్వాలిటీ కానీ మీరు ఇచ్చే వర్త్ బట్టి మేము క్వాలిటీ ఇస్తాము. ఎవరైనా అంతే, మనం హండ్రెడ్ రూపీస్ ఇస్తే హండ్రెడ్ రూపీస్కి తగ్గట్టు ఉంటుంది, థౌజండ్ రూపీస్ ఇస్తే థౌజండ్ రూపీస్కి తగ్గట్లు ఉంటుంది ఫినిషింగ్ ఏదైనా అంతే. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది లాస్ట్ వన్ బ్లౌజ్. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ చూపించలేకపోతున్నాను, టైం పడుతుంది. చాలా బ్లౌజెస్ ఇలా రెగ్యులర్గా డిజైన్ చేస్తూనే ఉంటామండి. అండ్ ఇంకా కాంబోస్ కోసం అని చెప్పి నేనైతే ఇంకా చాలా డిజైన్ చేస్తాను, ఇంకా అవన్నీ అయితే అసలు చూపించలేకపోతున్నాను. ఇది ఇంకొకటి హ్యాండ్, ఇది అస్సలు ఇంకా హ్యాండ్ అనేది కనపడకుండా జస్ట్ లైక్ స్లీవ్లెస్ లాగా, స్లీవ్లెస్ కావాలి అంట దీనికి, కానీ ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పి తిని ఏంటంటే అంతా కుచ్చు పెట్టే చేసుకుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. స్లీవ్లెస్ అనేది ఇప్పుడు చాలా కామన్ అయిందండి, అందరూ వేస్తున్నారు స్లీవ్లెస్ అయితే. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా, అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఇంట్లో అందరూ ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు. హ్యాంగింగ్స్, ఇది ఒక ప్యాటర్న్. ఇది నెల్లూరు నుంచి మనకి రేవతి గారు ఆర్డర్ చేశారు. మీకు ఇలాగా డిఫరెంట్ ప్యాటర్న్ ఏది కస్టమైజేషన్ కావాలి అన్నా మేము చేస్తాము. ఇది మొత్తం మగ్గం వర్క్ అండి, హ్యాండ్ కానీ బ్లౌజ్ అంతా కూడా ఇదంతా ఆల్ ఓవర్ మగ్గం వర్క్. మీకు ఇలా దగ్గరగా చూపిస్తే అర్థమవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా మగ్గం వర్క్, షుగర్ బీడ్స్, జర్దోజీ, కర్దానా, చల్లా వర్క్ అన్నీ యూజ్ చేసాము. ఇది లేదు ఇది ఉంది అనుకుండా ఆల్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఇక్కడ వర్క్ అండ్ హ్యాంగింగ్స్ హ్యాండ్స్ కానీ అండ్ ఇక్కడ పాల్ వర్క్ కానీ చూడొచ్చు. బ్యాక్ అండి, బ్యాక్ పోట్లీ బటన్స్ వచ్చేసి ఇలా పెట్టేసాము. దీంట్లో హైలైట్ ఏంటో తెలుసా, పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా డిఫరెంట్ అండ్ యూనిక్గా వచ్చేస్తుందండి. అండ్ ఫ్రంట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఫ్రంట్ బ్లౌజ్ మొత్తం హెవీ బంచ్ ఆఫ్ మగ్గం వర్క్ అండి, ఇలా చూడొచ్చు. ఇలా మొత్తం బంచ్ మగ్గం వర్క్ అనమాట. హెవీగా జర్కన్ తోటి అన్ని షుగర్ బీడ్స్, కర్దానా అండ్ స్ప్రింగ్, జర్దోజీ, ముత్యాలు అన్నీ యూస్ చేసాము. ఇలా బంచ్ ఆఫ్ మగ్గం వర్క్ వస్తుంది. ప్రిన్సెస్ కట్ విత్ ప్యాడెడ్ అనమాట. శారీకి ఇంతవరకు వచ్చేసి మనకి ఇలా వస్తుందా, ఇక్కడ నుంచి బ్యాక్ అంతా కూడా ఇదండి.
మొత్తం పళ్ళు అంతా కూడా ఏంటంటే ఇలా కస్టమైజ్ చేసాము, ఇలా చేయించుకుంటాను. పళ్ళు వచ్చేసి శారీ వచ్చేసి సిమ్మర్ శారీ అండి, dyeable georgette, viscose georgette shimmer sari, మొత్తం సిల్వర్ లైన్స్ వస్తాయి, డయబుల్ శారీ అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇంకొక బ్లౌజ్ అండి, ఇది రీసెంట్గా మనము వీడియోలో చూపించాము. బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. హై నెక్ పెట్టి డిజైన్ చేయించుకుంది కస్టమర్ వచ్చేసి. ఇలా వస్తుంది మొత్తం పట్టు క్లాత్, దానికి ఏంటంటే ఇలా మగ్గం వర్క్తో వచ్చేస్తుంది మొత్తం. మీటర్ వచ్చేసి fifteen hundred and ninety nine cloth only ఇది. అండ్ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ ఇలా పఫ్ పెట్టి డిజైన్ చేసామన్నమాట. ఇంకొకటి వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది ఇలాగా, అండ్ బ్యాక్ కూడా సేమ్ అండి. ఇది వేసుకుంటేనే కొంచెం అర్థమవుతుంది, అంత ఎక్కువ అర్థం కాదు ఈ సిల్వర్ వల్ల. ఏంటంటే వర్క్ హెవీ ఉంది కదా బ్లౌజ్ది. అండ్ హ్యాండ్స్ చిన్న పఫ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్కి ఇలా కట్ వర్క్ అనమాట. అండ్ హ్యాంగింగ్స్ ఇలా పెట్టేసాము అనమాట, ఇలా టూ హ్యాంగింగ్స్ పెట్టేసాము. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది మగ్గం వర్క్ బ్లౌజ్, పింక్ మంచి పట్టు అనమాట, రాణి పింక్లో వచ్చేస్తుంది. ఇది నా బ్లౌజ్ ఉంది, సేమ్ నా బ్లౌజ్ చూసి యాజ్ it is కావాలి అని ఆర్డర్ ఇచ్చారు. నేను రీసెంట్గా వైట్ కలర్ శారీకి బ్లౌజ్ వేసుకుంటే చూసి సేమ్ కావాలండి అంటే చేపించాను అనమాట. ఇలా వస్తుంది zardozi work, knot work and thread work కానీ ఇలా ఉంటుంది. అండ్ దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఇలా ట్రాన్స్పరెంట్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి ఇలా తీసేసుకొని షుగర్ బీడ్స్ అండ్ జరీతోటి ఇలా ఇచ్చేసాము. అండ్ వర్క్ వచ్చేసి ఇలా ఉంది, చాలా మంచిగా హైలైట్ అయింది. వేసుకుంటే మాత్రం వేరే లెవెల్ ఉందండి. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ కూడా మొత్తం చూడొచ్చు, ఇలా కట్ వర్క్ తోటి డిఫరెంట్ లుక్ వచ్చేలా తీసుకున్నాం, ఇలా వచ్చేసింది. అండ్ హ్యాంగింగ్స్ అండి, సేమ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే అన్నిటికీ మగ్గం హ్యాంగింగ్సే ఇస్తాం మేము. ఇలా హ్యాంగింగ్స్ అనమాట, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇదైతే సూపర్ హైలైట్ అండి, చాలా బాగుంది. నాకు ఈ బ్లౌజెస్ ఒక ఫోర్ బ్లౌజెస్ వరకు ఆర్డర్ వచ్చాయి. ఇది ఒకటే ఫినిష్ అయింది, మిగతా అన్ని ఫినిష్ అవ్వలేదు, చేపిస్తున్నాము. ప్రజెంట్ ఏంటంటే వచ్చిన ఆర్డర్స్ వచ్చినట్లుగా చేపిస్తున్నాం. మళ్ళీ ఇంకా రేపు మ్యారేజ్ సీజన్ వచ్చేస్తుంది కదా, అప్పుడు కొంచెం డిలే అవుతుంది. ఇప్పుడు అనుకోండి ఫటాఫటా చేసి చేయగలము. సో అందుకని ఇప్పుడు చక్క చక్క చేపించేస్తున్నాము. ఇలా డైలీ ఆల్రెడీ ఒక మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాము. బ్లౌజెస్ మగ్గం వర్క్ శారీకి ఎలా చేస్తున్నాము, ఓనీలకి ఎలా చేస్తున్నాము అనేది కూడా చూడాలి అంటే చూడొచ్చు. Thank you.